సుబ్బయ్య గారు, శవం మీద పైసలు ఏరుకుంటున్నారా?
ఏం తప్పేంటి? శవం మించి వాలితే పావలా కాసు 10 పైసలు అయిపోతా, అత్తర్లో ముంచితే అర్ధ రూపాయి అయిపోతా. దాని ఇలువ దాందే, నా ఇలువ నాదే. అమ్మయ్యా, ఏం లేదురా, ఏగల పెంటపాలెం నుంచి నాకు పెళ్లి సంబంధం వచ్చింది. బస్సు ఛార్జీలకి మన డబ్బు ఖర్చు ఎందుకని ఈ ఏరుకుంటున్నా. బాగా నీరు సమయానికి వచ్చి వెళ్దాం పదా.
ఏంటి ఈ వయసులో మీ పెళ్ళ? పైగా ఇదే గెటప్ వెళ్తారా? ఏంటంటే బాగుండదు బాబు, మీకు దండం పెడతాను. పందిలో పందిలో చొక్కా కుట్టించుకోండి.
నేనే అంత ఎర్రి పప్పని సొంత డబ్బులతో సొక్కా కుట్టించుకోవడానికి 10 నిమిషాల పనికి డబ్బులు ఖర్చు పెట్టి సొక్కా కుట్టించుకోవడం ఎందుకురా? నీ సొక్కా వేసుకుంటా.
నా చొక్కా వేసుకుంటారా? మరి నాకు చొక్కా?
ఏంట్రా 10 నిమిషాలు యజమాని కోసం సొక్కా లేకుండా నిలబడలేవా? పళ్ళు రాలగొడతా రా.
నువ్వు వేసుకున్న చొక్కా మళ్ళీ నేను వేసుకుంటే దురదలు కాదు, కుష్టి పుష్టి చేస్తా.
ఏంట్రా నసుకుతున్నా?
ఏమి లేదండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మీ గొప్పతనం గురించి ఏం మాట్లాడాలని ఆలోచించి చేస్తానా.
బాగా ఆలోచించు.
వస్తానా? ఊరుకోండి, దరిద్రంగా ఉంటుంది.
సర్లేవా ఎదవా, మన గురించి బాగా చెప్పు.
బాగా ఆలోచించి చెప్పాలంటే మా అయ్యగారు లక్షల కాస్తిపరుడు. ఊళ్ళో సంత పందినంత కిరాణా కొట్టుంది. అంతేకాదు ఊళ్ళో పండిన పంటంతా హోల్సేల్ గా మా అయ్యగారే వ్యాపారం చేస్తుంటారు. అంతేకాదు ఈ చొక్కా ఆయనదే.
అసలు ఆ చొక్కా మాట ఎందుకు ఎత్తినట్టు?
అరువు చొక్కా ఏమో ఒకటి కృష్ణారావులో ఉన్నాడు.
ఏంటా గుసగుసలు? కట్నం గురించా?
పదండి, అలా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
రండి. అయ్య బాబోయ్, ఇలా తోసాడండి నా పందిరి.
ఎందుకు దొయ్యండి అన్న? ఈ చక్క నాదని చెప్పావు కదా.
చెప్పాను, తప్పే ఉందండి.
తప్పులేదు నాన్న, 1000 అబద్ధాలాడైనా ఒక్క పెళ్లి చేయమన్నారు.
అవును.
నువ్వొక్క నిజం చెప్పి నా పెళ్లి చెడగొట్టావు కదా నాన్నా.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్,
ఇది నా చక్కాయ కదా, ఇది నా చక్కాయ కదా, ఇది నా చక్కాయ కదా, ఇది నా చక్కాయ కదా.
అయ్యో నా చొక్కా, నా చొక్కా, నా చొక్కా, నా చొక్కా. అయ్యా, అయ్యో అయ్యో అయ్య బాబోయ్.
పళ్ళు రాలిపోతాయి.